అధ్యక్ష, టెన్యూర్ పూర్తయ్యే సందర్భంగా సభలో గడించిన అనుభవాన్ని నాలుగు మాటల్లో చెప్పడానికి అనుమతించిన తమకు మరొక మారు కృతజ్ఞత తెలియజేస్తూ, నేను ఉపాధ్యాయునిగా వచ్చాను. శాసనమండలి సభ్యునిగా ఆరు సంవత్సరాల కాలం తెలంగాణ రాష్ట్రంలోని నాలుగు కోట్ల మందికి పరిచయం అయ్యే అవకాశం నాకు కలిగించిన వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ అధ్యాపక ఓటర్లకు మరియు నా వెనుక ఉండి గెలిపించిన తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ సంఘానికి, గెలిచిన తర్వాత ఈ సీట్లోకి వచ్చిన తర్వాత మీరు అత్యధిక కాలం నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలం నా టెన్యూర్లో మీరు చైర్మన్గా ఉన్నారు కాబట్టి నా గురించి కొద్దిగా మీకు తెలుసు, మీ గురించి నాకు ఎక్కువ తెలుసు, ఇద్దరం ఒకే జిల్లా వాళ్ళం కాబట్టి మీ చైర్మన్ సారథ్యంలో ఒక ఎమ్మెల్సీగా గుర్తింపు పొందడానికి అవకాశం కలిగిందని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఆరు సంవత్సరాల కాలంలో నలభై ఐదు నెలల కాలం ఒక ప్రభుత్వం ఉంది, ఈ పదిహేను నెలల కాలం రెండో ప్రభుత్వం ఉంది. ఈ ఆరు సంవత్సరాలు అరవై నెలల కాలంలో, డెబ్బై రెండు నెలల కాలంలో నేను రెండు సంవత్సరాల పాటు వెనక సీట్లో కూర్చున్నాను. రెండు వేల పంతొమ్మిది మార్చిలో ఎన్నికైన తర్వాత రెండు వేల ఇరవై ఒకటి మార్చి వరకు అప్పుడు ఈ సీట్లలో జీవన్ రెడ్డి గారు పెద్దలు, రామచంద్రరావు గారు, జాఫరీ గారు, జనార్దన్ రెడ్డి గారు కూర్చునేది. నేను వెనక వరుసలో కూర్చున్నాను. జనార్దన్ రెడ్డి గారి తర్వాత, రామచంద్రరావు గారి తర్వాత ఇరవై ఒకటి నుంచి నేను మళ్ళీ ఈ ముందు సీట్లోకి తమ అనుమతితో రావటం జరిగింది. నాలుగు సంవత్సరాల పాటు ఈ సీట్లో కూర్చొని మాట్లాడే అవకాశం కలిగింది. ఈ కాలంలోనే ప్రభుత్వం మారిన తర్వాత రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానానికి సెకండ్ చేయడానికి అవకాశం కల్పించినందుకు రెండు రోజుల పాటు మాత్రం ట్రెజరీ బెంచ్లో అమీర్ ఖాన్ గారు సీట్ దగ్గర కూర్చొని మాట్లాడే అవకాశం కలిగింది. ఇది నేను ఈ సభలో వివిధ సందర్భాల్లో వివిధ అంశాలపై మాట్లాడిన సందర్భం. ఇక ప్రతి సందర్భంలో కూడా ఒక మాట చెప్పాలి, అడ్జార్న్మెంట్ మోషన్ డిజలౌడ్. ఈ మాట పదే పదే వింటుండేది, మీ ముగ్గురం ఎక్కువిస్తుండేది. జీవన్ రెడ్డి గారు పెద్దలు, తర్వాత రామచంద్రరావు గారు, నేను ఎక్కువిస్తుండేది డిజలౌడ్. ఇదేంటబ్బా డిజలౌడ్ అనుకునేది. ఇంటికి పోయిన తర్వాత ఓ బుక్ ఇచ్చారు, కౌన్సిల్ రూల్స్ అండ్ రెగ్యులేషన్, చదివేది, పెద్దగా అందులో కనిపించకపోయేది. ఒకసారి ఇది ఏంటి అని తెలుసుకుంటేందుకొరకు చట్టసభలలో నిష్ణాతులు ఎవరని చెప్పి తెలుసుకుంటే మైసూరారెడ్డి గారు చాలా చెప్తారని చెప్పి ఒకరు నాకు సలహా ఇచ్చారు. వారు ఎక్కడుంటారంటే జూబ్లీ హిల్స్లో ఉంటారు పలానా దగ్గర అని చెప్తే నేను ఒకరోజు వారికి ఫోన్ చేసి టైం తీసుకుని పోయాను. వారు చెప్పింది ఏంటంటే, నువ్వు కౌల్ అండ్ షక్దర్ పుస్తకం చదువు బాగా, నీకు కాస్త ఎక్కువ అర్థమైద్దని చెప్పారు. అప్పటికి నాలుగు సంవత్సరాలు అయిపోయింది, కొంత అనుభవం వచ్చింది, సభలో ఈ వ్యవహారాలు మొత్తం కూడా అర్థమవుతున్నాయి. పాలకపక్షం, ప్రతిపక్షం, ప్రజలు ఇవన్నీ చూసిన తర్వాత కౌల్ అండ్ షక్దర్ కంటే మన అనుభవం ముఖ్యదనేది ముఖ్యమనేది అందరు సభ్యుల యొక్క అనుభవాల్ని పరిశీలిస్తూ ఉండటం జరిగింది. ఆ తర్వాత ఇంకా బాగా అర్థమైంది ఎప్పుడంటే, ఈ పదిహేను నెలల కాలంలో ఒక మూడు నాలుగు సార్లు గౌరవనీయులు ఎల్ఓపి గారు కూడా అడ్జార్న్మెంట్ మోషన్ ఇచ్చారు. డిజలౌడ్, ఓహో disallowed, I understood, I understood fully. అప్పుడు నాకు పూర్తిగా అర్థమైపోయింది, ఓహో ఎక్కడ ఏదైనా ఏం లేదు, నేను ఒక్కనేనేం కాదు. ఎందుకంటే నేను ఎన్నికైంది ఇండిపెండెంట్ సభ్యునిగా, ఉపాధ్యాయ సంఘాల మద్దతుతోని. సరే, నాకు రాజకీయ అనుభవం కానీ రాజకీయంగా నాకు పరిచయం లేదని కాదు. నేను విద్యార్థి దశ నుంచి కూడా వామపక్ష రాజకీయవాదిని. మా కుటుంబం కూడా వామపక్షమే. మా నాన్న మా పెదనాన్న ఇద్దరు అన్నదమ్ములు మా ఊర్లో. వాళ్ళిద్దరు కూడా అన్ఎడ్యుకేటెడే, uneducated and illiterates, but they are educated. They are illiterates but they are educated. ఈ పదాన్ని కూడా సక్రమంగానే వాడుతున్నాను నేను అనుకుంటున్నా. ఎందుకు ఎడ్యుకేటెడ్ అంటున్నంటే వాళ్ళని, మా పెదనాన్న పదకొండు నెలల పాటు సాయుధ తెలంగాణ పోరాటంలో జైలు శిక్ష అనుభవించండు. జీవితాంతం వామపక్షవాదిగానే కొనసాగారు మా గ్రామంలో, చిన్న గ్రామం మాది. వారి వారసత్వంగానే మా నాన్న, అతను కూడా ఇల్లిటరేట్ అయినా గ్రామ పంచాయతీ వైస్ సర్పంచ్గా ఓ టర్మ్ పనిచేశారు. అంటే రాజకీయంలో అనుభవం ఉంది. మేము సిపిఎం పార్టీ కుటుంబంగా కొనసాగుతూ వచ్చాం. అంటే ఆ రాజకీయ అనుభవం ఉంది. ఆ రాజకీయ అనుభవంతో నేను టీచర్గా ఎనభై మూడులో అపాయింట్ అయ్యాను. టీచర్గా మూడు దశలలో పనిచేశాను. ప్రైమరీ టీచర్గా ఏడేళ్ళు పనిచేశాను. హై స్కూల్ సబ్జెక్ట్ టీచర్గా పద్దెనిమిది ఏళ్ళు పనిచేశాను. హై స్కూల్లో గెస్టెడ్ హెడ్ మాస్టర్గా పదేళ్ళు పనిచేశాను. ముప్పై ఐదు సంవత్సరాల రెండు నెలల కాలం నా వృత్తి జీవితం ఉంది. రెండో వైపు ఉపాధ్యాయ సంఘంలో ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్లో కూడా మూడు దశల్లో పనిచేశాను. మండల బాధ్యునిగా చేశాను, జిల్లా బాధ్యత నిర్వహించాను, రాష్ట్ర అధ్యక్షునికి కూడా, ఉమ్మడి రాష్ట్రానికి కూడా అధ్యక్షునిగా చేశాను. ఆ కోణంలో రెండు వేల పద్దెనిమిది ఆగస్టులో యాభై ఎనిమిది సంవత్సరాలకు రిటైర్ అయ్యాను. రిటైర్ అయినాక నెలలకే నాకు పోటీ చేసే అవకాశం మా సంఘం నుంచి కల్పించింది.
ఎన్నికల ప్రచారంలో వెళ్ళాను. మార్చి రెండు వేల పంతొమ్మిదిలో శాసనమండలి సభ్యునిగా ఎన్నికయ్యాను. అంటే నాకు రిటైర్మెంట్ అనే అనుభవమే లేకుండా పోయింది. ఏమైనా రిటైర్మెంట్ అనే అనుభవం రేపు ఇరవై తొమ్మిది తర్వాత ముప్పై తారీఖు నుంచి ఏమన్నా వస్తుందేమో చూడాలి. ఆ అనుభూతి కానీ అనుభవం కానీ ఆ అనుభూతి అంటే ఇటు ఉపాధ్యాయ జీవితం మూడు దశలు వృత్తి, అటు సంఘ జీవితం మూడు దశలు. నేను ఎప్పుడు కూడా శాసన మండలి సభ్యునిగా ఎన్నికై చట్టసభలోకి వస్తానని చెప్పి రెండు వేల పద్దెనిమిది కంటే ముందు ఎన్నడూ అనుకోలే అనుకోలేదు. కానీ చట్టసభ గురించి తెలుసు. ఎందుకంటే రెండు వేల ఏడులో శాసన మండలి ఏర్పడ్డప్పుడు యూటీఎఫ్ ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో యూటీఎఫ్ మద్దతు ఇచ్చిన ఏడుగురు ఎమ్మెల్సీలు ఈ శాసన మండలికి ఎన్నికయ్యారు. పెద్దలు చుక్కారామయ్య గారు, ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు తెలంగాణ నుంచి, ఆంధ్ర ప్రాంతం నుంచి రామరెడ్డి గారు, బాలసుబ్రహ్మణ్యం గారు, తర్వాత లక్ష్మణరావు గారు, జార్జి విక్టర్ గారు, గే ఆనంద్ గారు, మొత్తం ఏడుగురు వాళ్ళు పీడిఎఫ్గా ఏర్పడి ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్గా ఏర్పడి ఈ సభలో తమ కార్యక్రమాల్ని కొనసాగించిన విధానం నేను చూశాను. ఎందుకంటే ఆ సంఘంలో ఉన్నా కాబట్టి, ఆ సంఘంలో వివిధ బాధ్యతలు ఉన్నా కాబట్టి. ముఖ్యంగా చుక్కారామయ్య గారి గెలుపులో నేను నల్గొండ జిల్లా నుంచి ప్రముఖమైన బాధ్యత వహించి కూడా ఆ గెలుపులో భాగస్వామిగా ఉన్నాను కాబట్టి, అంటే వాళ్ళని నేను బయట నుంచి చూశాను. ఆ కోణంలో నేను రెండు వేల పంతొమ్మిదిలో గెలిచినప్పుడు మాత్రం అటువంటి మహానుభావులు యూటీఎం మద్దతుతో గెలిచి ఈ శాసన మండలిలో పనిచేసి వివిధ సందర్భాల్లో వాళ్ళు వివిధ అంశాలపై మాట్లాడిన తర్వాత నేను ఆ స్థానంలో ఎలా ఉండగలను అనే ప్రశ్న ఎప్పుడు నా మదిలో ఉంటుండేది. ఆ ప్రశ్నకు సమాధానం పర్వాలేదనేదే నాకు అనిపించింది. అది మీ సారథ్యంలో మీరు నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలం ఈ సీట్లో ఉండటం వల్ల నాకు అవకాశం కూడా కలిగిందని చెప్పి నేను అత్యధిక సమయం అత్యధిక అంశాల్లో ప్రతి అంశాన్ని మాట్లాడేటందుకు అవకాశం ఇచ్చిన తమకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఏ అంశంలో కూడా నాకు కాదు అనలేదు, వద్దు అనలేదు. ఆ రకంగా మాట్లాడే అవకాశం కల్పించారు కాబట్టే తెలంగాణ రాష్ట్రంలో నాకంటే ముందు పీడిఎఫ్ నుంచి ఎన్నికైన ఎమ్మెల్సీల లాగానే నర్సిరెడ్డి కూడా పర్వాలేదు, వివిధ అంశాలని ప్రస్తావించారు, వివిధ సూచనలు చేశారు. నిన్న కూడా అనేక సందర్భాల్లో విద్య గురించి మాట్లాడుతుంటే మీ నీ యొక్క కోరికతోనే ఈ లఘు చర్చ పెట్టామని తమరనటం కానీ డిప్యూటీ చైర్మన్ గారు అనటం కానీ నాకు చాలా గౌరవంగా గర్వంగా కూడా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే అనేక సందర్భాల్లో మాట్లాడిన అంశాన్ని ఒక చర్చకు తీసుకురావటం అనేది ఈ సభలో ఒక శాసనమండలి సభ్యునిగా నాకు అది చాలా సంతోషంగా అనిపించింది.
నేను ఎన్నికైన నాడు నా ప్రమాణ స్వీకారం కూడా నల్లగొండ జిల్లా డిప్యూటీ చైర్పర్సన్ నేతి విద్యాసాగర్ గారు ఉన్నారు. ఆ గౌరవనీయులు వారి చేతుల మీదుగానే నేను ప్రమాణ స్వీకారం చేశాను. మొదటి సభ రెండు రోజులు జరిగితే జూలైలో, జూలై రెండు వేల పంతొమ్మిది, అప్పుడు వారి సారథ్యంలోనే పాల్గొన్నాను. మధ్యలో ఇద్దరు జాఫరీ గారు కానీ భూపాల్ రెడ్డి గారు కానీ ఇద్దరు ప్రొటెం స్పీకర్గా పనిచేశారు. వారి కాలంలో కూడా నాకు మంచి అవకాశం కల్పించారు. అందువల్ల ఈ సభలో భిన్నమైన అభిప్రాయాలు ఉండొచ్చు, భిన్నమైన వ్యక్తిత్వాలు ఉన్నాయి, భిన్నమైన ఆలోచన ధోరణులు ఉన్నాయి. కానీ అన్నిటినీ కలగలుపుకొని ఒక సమిష్టి తత్వంతోనే తెలంగాణ రాష్ట్రాభివృద్ధికి పాటుపడాలనే తపన మాత్రం అందరి సభ్యుల్లో కనిపించింది. అది నేను ఈ సభ నుంచి అందరి సభ్యుల నుంచి నేర్చుకున్నానని చెప్పి సగౌరవంగా తెలియజేస్తున్నాను. ఆ తర్వాత మీరు ఈ మధ్యకాలంలోనే రెండు రోజుల పాటు లెజిస్లేచర్ సభ్యులకు శిక్షణా తరగతులు కూడా ఏర్పాటు చేశారు. అంతకంటే ముందు నేను నేను సొంతంగా ఒక మూడు రోజుల పాటు ఢిల్లీలో ఈ పిఆర్ఎస్ వాళ్ళే పిఆర్ఎస్ వాళ్ళే ఢిల్లీలో ఏర్పాటు చేస్తే అక్కడ శిక్షణ కార్యక్రమాలకు కూడా పాల్గొన్నా. వాటికంటే కూడా ఇక్కడ మీరు ఏర్పాటు చేసినవి చాలా ఉపయోగకరంగా ఉన్నాయి. అటువంటి తరగతులు కానీ అటువంటి శిక్షణ కార్యక్రమాలు కూడా ఎవరైతే కొత్తగా ఈ సభలోకి వస్తున్నారో వాళ్ళకి ఏర్పాటు చేయటం అయితే మంచిది, ఉపయోగకరమని చెప్పి ఈ సందర్భంగా తమకు గుర్తు చేస్తున్నాను. మంచి కార్యక్రమం తీసుకున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక చట్టసభ అన్నప్పుడు నాకు చుక్కారామయ్య గారు ఒకటి పదే పదే అంటుండేవారు, ఏదైనా నర్సిరెడ్డి నువ్వు ఒక బిల్లు ప్రైవేట్ బిల్లు పెట్టరాదు అని. నేను సెక్రటరీ గారిని కూడా రెండు మూడు సార్లు అడిగాను, ఒక ప్రైవేట్ బిల్లు పెట్టాలంటే ఏం చేయాలండి అని, ఎలా పెడితే సరిపోతుంది, ఏం పెట్టవచ్చు అంటే పెట్టే అంశాన్ని నేను ఇస్తాను అన్నప్పుడు నర్సిరెడ్డి గారు తప్పనిసరిగా చూద్దామనేవారు. కానీ అక్కడ మాత్రం కొంచెం వెనకపట్టు పెట్టినట్టు అనిపించింది. ఆ చట్టసభలో తప్పనిసరిగా ఏ సభ్యుడైనా ఏదైనా అడిగినప్పుడు మన శాసన సభల శాసనసభల సెక్రటేరియట్ పూర్తిగా సహకరించేటందుకు సిద్ధంగా కూడా ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాం. మిగతా అంశాలన్నింటిలో కూడా చాలా సహకారం, చాలా స్నేహపూరిక వాతావరణం, చాలా గౌరవంగా ఉంటారు అందరూ, సెక్రటరీ గారి దగ్గర నుంచి అందరూ ఉద్యోగులు ఉప అందరూ కూడా. కానీ ఆ ఒక్క అంశంలో మాత్రం ఎందుకో నేను పదే పదే అడిగాను. వారేమో నేను పోయినప్పుడల్లా నేను చుక్కారామయ్య గారి దగ్గరికి నెలకోసారి రెండు నెలలకోసారి పోతుంటాను, ఏంటి ఒక బిల్లు పెట్టరాదనేది. మరి బిల్లు పెట్టాలి అంటే ఏం చేయాలనేది ఇక్కడ వచ్చి అడిగేది. నేను అడిగినప్పుడు చూద్దామనేది, చూద్దామంటూనే ఆరేళ్ల కాలం హరించిపోయింది. అలా అంటే అటువంటిది కూడా అవకాశం అవసరమైనప్పుడు ఇచ్చే ప్రయత్నం జరగాలని చెప్పి నా వైపు నుంచి, ఎందుకంటే నేను చట్టసభలలో మొదటిసారే ఎన్నికైనా, అంతకుముందు ఉపాధ్యాయ వృత్తి జీవితం, ఉపాధ్యాయునిగా మనకు రా ప్రత్యక్ష రాజకీయాల్లో పాల్గొనే అవకాశం భారతదేశంలో లేదు, నిబంధనలు వర్తించవు. కాబట్టి మొదటిసారైనా కూడా గతంలో ఉన్న అనుభవం, ఇతర పెద్దలు చూసిన అనుభవం, లేదు ఒక సంఘంలో వివిధ బాధ్యతలు పనిచేసి వచ్చిన అనుభవం, లేదా రాజకీయాలలో తమలాంటి వాళ్ళని అనేక మందిని చూసిన అనుభవం, దాంతోనే అనేక సందర్భాల్లో నేర్చుకున్నది ఉపయోగపడ్డది. కానీ ఇంకా దీన్ని బా మంచి మెరుగైన స్థితిలో నడిపారు, నిర్వహించారు, నిర్వహించబడుతున్నది. ఈరోజు కూడా సాయంత్రం పూట ఏర్పాటు చేసింది కూడా చాలామంది అంటున్నారు, రెండు వేల ఏడు తర్వాత చట్టసభ సభ్యులకు టెన్యూర్ అయిపోయినప్పుడు ఆ స్థాయిలో ఎప్పుడు వీడుకోలు సమావేశం లేదు అని చెప్తుంటే వింటున్నాం. అది కూడా చాలా గొప్ప విషయం. ఎందుకంటే చాలామంది పంచు అభిప్రాయాలు పంచుకున్న వాళ్ళని చూశాను. ఈ సభలో కూడా నా టైంలోనే ఎంటర్ అయ్యారు, వారి టర్మ్ అయిపోయి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. అధ్యక్ష అనే ఒక మాట అని అనాలి అనే ఒక కోరికతోని ఎంత కష్టపడి సభలోకి వచ్చి రెండు రెండున్నర సంవత్సరాలు పనిచేసిన వాళ్ళు కూడా వాళ్ళ అనుభవాలు కూడా నాతో షేర్ చేసుకున్నారు. అయితే నేను మామూలుగా ఒక టీచర్గా ఒక సాధారణ కుటుంబం నుంచి ఉపాధ్యాయ ఉద్యమంలో మాత్రం అన్ని స్థాయిలలో ప్రత్యేకమైన కృషి చేసి ముందుకొచ్చి ఒక ఆరు సంవత్సరాలు నిరంతరంగా ఈ సభలో పాల్గొనే అవకాశం కలగటం, అది ఉపాధ్యాయ సంఘంలో నేను పనిచేయటం, ఆ సంఘం నాకు నేర్పిన క్రమశిక్షణ కానీ లేదా నేను నేర్చుకున్న విధానం, ఈ రెండు కూడా నాకు ఉపయోగపడి ముందు పోయినని చెప్ప చెప్పగలను. ఇక చట్టసభలో అందరు ఎవరి వ్యక్తిత్వం కానీ, ఎవరి అనుభవం కానీ, ఎవరి ప్రజెంటేషన్ కానీ వారిగా ఉన్నది. కానీ మొదటి నాలుగున్నర సంవత్సరాల పాటు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు, ఇప్పుడు పదిహేను నెలల నుంచి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఈ తేడా నాకు చాలా స్పష్టం అనిపిస్తుంది. ఎట్లా అంటే అప్పుడు ట్రెజరీ బెంచ్ మొత్తం నిండుగుండేది. ఓసారి ఇక్కడ ఎంతమంది ఒక్కరిద్దరేమే కనిపించేది, ఒక్కోసారి నేను ఒక్కనే ఉండేది, లేదా నేను జీవన్ రెడ్డి గారు అయితే ఎక్కువ సార్లు ఎక్కువ టైం ఉండేది, నేను లేనప్పుడు వారు కూడా ఉండేది, వారు పూర్తి టైం ఉండేది. కానీ జీవన్ రెడ్డి గారిని పెద్దలను జీవన్ రెడ్డి గారిని చూస్తుంటే పదే పదే ఆటంకపడుతున్నా కూడా పదే పదే మాట్లాడుతూనే ఉండేది. నాకెందుకో బెల్లు కొడితే మాట ఆగిపోయేది. ఎదుటి పక్షం నుంచి మంత్రి గారో లేకపోతే ఎవరైనా ట్రెజరీ బెంచ్ నుంచి ఎవరైనా ఆటంకపరిస్తే ఆగిపోయేవాడిని. అరే ఏంటి జీవన్ రెడ్డి గారు పెద్దలు వయసులో చూసుకుంటే డెబ్బై ఐదు కదన్నా, డెబ్బై ఐదు సంవత్సరాల వయసు అంటే చాలామంది ఇప్పుడు డెబ్బై ఐదు ఉన్న వాళ్ళు అసలు మాట్లాడటమే కష్టమైంది. అటువంటిది పదే పదే ఆటంకపరుస్తున్న, ఎన్ని ఆటంకాలు వచ్చినా స్థిరంగా మాట్లాడుతూనే ఉండేది, విషయాన్ని ప్రజెంట్ చేస్తూనే ఉండేది. ఆ స్ఫూర్తి చూస్తే ఓ మేము చాలా వెనకబడి ఉన్నాం కదా. ఆ రకమైన స్థిరత్వం కానీ ధైర్యం కానీ, లేదా ఆ రకంగా ఎన్ని ఆటుపోట్లు వచ్చినా ఎన్ని ఎదుటి నుంచి ఆటంకాలు వచ్చినా ముందు పోవటం కదా మనిషి సాధించవలసింది అనేది నిజంగా అప్పుడు పక్కన కూర్చొని మాత్రం చూసినా దాన్ని నేర్చుకోవాలనుకున్నాం. కొంచెం ప్రయత్నం చేశాం తప్ప పూర్తిగా నేర్చుకున్నాం నేనేం అనుకుంటలేను, ఎందుకంటే అది చాలా కష్టమైన పని కూడా. తర్వాత ఈరోజు ఉదయం మీ ఛాంబర్లోకి వచ్చాం. స్పెషల్ మెన్షన్, నేను నా టర్మ్లో స్పెషల్ మెన్షన్ను ఎన్నడూ వదులుకోలే. కానీ స్పెషల్ మెన్షన్ అంటే ఒక నిమిషము, ఓ నిమిషంన్నర, రెండు నిమిషాలకి ఎక్కువ ఎప్పుడు స్పెషల్ మెన్షన్ ఉండదు. ఈరోజు మీరు చాలా ఓపికతోని పోనీలే ఐదు నిమిషాలు మాట్లాడే స్పెషల్ మెన్షన్ అని అలా ప్రస్తావిస్తుంటే ఎంత సంతోషం అనిపించిందంటే, అంటే ఇప్పుడు గుర్తులేక చాలామంది ఆరు సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, కొద్దిమంది కొత్తగా వచ్చిన వాళ్ళు ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు నవంబర్ వరకు లేదా అంతకుముందు జరిగిన సభ వరకు స్పెషల్ మెన్షన్లు కానీ పిటిషన్లు కానీ ముగ్గురు నలుగురు ఇచ్చేది అంతే. వాటికి ఎంత సమయం పట్టేదంటే విత్ ఇన్ ఫైవ్ టెన్ మినిట్స్లో స్పెషల్ మెన్షన్స్ పిటిషన్స్ అయిపోయేది. మీరు ఇప్పుడు మనకు అన్ని టైమింగ్స్ అన్నీ ఉంటాయి చట్టసభలో. కానీ ఇప్పుడు వచ్చిన తర్వాత ఈ ఇప్పుడు మనం చూస్తుంటే ఈరోజు స్పెషల్ మెన్షన్స్ ఎంత టైం తీసుకున్నాం? దాదాపు రెండు గంటల పాటు స్పెషల్ మెన్షన్స్, ఓ గంట పాటు పిటిషన్స్. సరే, అడ్జర్న్మెంట్ మోషన్ లేదనుకోండి, ఈ రెండింటికి ఎంత తేడా అంటే ఇంత తేడా ఇంత స్పష్టంగా నాకు ఇది ఒక మంచి గొప్ప అనుభవంగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే చట్టసభలో రెండు రకాల ధోరణుల్ని గమనించే అవకాశం నాకు కలిగింది, రెండు రకాల ప్రభుత్వాలను చూసే అవకాశం కలిగింది. మంత్రుల విషయానికి వస్తే కూడా భిన్నత్వంలో నాకు కనిపించింది. ఏదైనా ప్రజాస్వామ్యంలో ప్రజలకు దగ్గరగా ఉండే ప్రజాప్రతినిధులు, మంత్రిమండలి కూడా ప్రజలకు దగ్గరగా ఉండాలి, ప్రజల కొరకే ఉండాలి, ప్రజల గురించి ఆలోచించాలి, మెజార్టీ ప్రజల కొరకు ఉండాలి అనేది నేను కోరుకుంటున్నా. అందుకొరకే నా మాట ఎప్పుడైనా నేను అది స్పెషల్ మెన్షన్లో మాట్లాడినా, పిటిషన్లో ఇచ్చినా, బడ్జెట్ మీద మాట్లాడినా, గవర్నర్ ప్రసంగం మీద మాట్లాడినా కూడా ప్రతి సందర్భంలో కూడా నేను ఆ అంశాలనే ప్రస్తావిస్తూ వచ్చానని చెప్పి తమ ద్వారా తెలియజేస్తున్నా. మళ్ళీ కూడా గుర్తు చేసుకుంటున్నా, తెలంగాణ అభివృద్ధి అంటే ఔటర్ రింగ్ రోడ్ లోపల కోరుకున్న ప్రతి తెలంగాణ మనిషి ఇల్లు కట్టుకుంటట్టు ఉండాలనేది నేను గతంలో అన్నా మళ్ళీ ఇప్పుడు కూడా అంటున్నా. కానీ కట్టుకుంటట్టు లేదు.
ధరలు ఆకాశం అద్దుండదు కాబట్టి ఎక్కడికి పోయిందో తెలియదు. కానీ తెలంగాణలో ఉన్న, ఎందుకంటే నేను భద్రాచలం వరకు వెళ్ళాను, ఏటూరు నాగారం వెళ్ళాను నా కాన్స్టిట్యున్సీలో. కాన్స్టిట్యున్సీ కాకుండా మా సంఘం వైపు నుంచి నేను ఒక్కనే ఎమ్మెల్సీ కాబట్టి గద్వాల పోయాను, జోగులాంబ అలంపూర్ పోయాను, ఆదిలాబాద్ పోయాను, అన్ని ప్రాంతాలు తిరిగి మంచిర్యాల పోయాను, ఆసిఫాబాద్ పోయాను, మొత్తం బౌండరీస్ తిరిగాను. బౌండరీలో ఉన్న తెలంగాణ పౌరుడు కూడా హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ లోపల చిన్న గుడిసి ఉంటే బాగుండు అనుకుంటుండు. ఇది తెలంగాణ ప్రజల యొక్క భావన. మరి ఈ భావన అయినప్పుడు ఈ భావనకు అనుగుణంగానే ప్రజాప్రతినిధులుగా మనమందరం కూడా అటువంటి అభివృద్ధి కొరకు కృషి చేయాల్సిన అవసరం ఉందనేది అయితే నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నా. చాలా వాటికి మీరు అవకాశం ఇచ్చారు, పదే పదే మాట్లాడుతుంది కూడా అవకాశం ఇచ్చారు. తరగతి గది సమా అసమానతలు లేని తరగతి గది కావాలి. తరగతి గది సమానమైనప్పుడే మిగతా అసమానతలు పోతాయి. అది అసాధ్యమేమి కాదని నాకు ప్రపంచ అనుభవంలో నేను చదువుకున్నది కానీ, నేను గమనించింది కానీ, చరిత్రలో గమనిస్తే తరగతి గది అసమానత లేకుండా చేయొచ్చు అనేది నాకు కనిపించింది. పెద్దలందరూ నాకంటే ఎక్కువ బాగా చదివిన వాళ్ళు మీరందరూ ఉన్నారు. నేనే ఎక్కువ చదువుకున్న, చదవటంలో ఉండొచ్చు కానీ నాకంటే చరిత్ర చదివారు, అన్ని చదివారు. కాబట్టి అసమానతలు లేని సమానమైన సమాజంలోని అన్ని వర్గాల ప్రజలు ఒకే దగ్గర కూర్చునే చదువు కొరకు మాత్రం అందరం కృషి చేయవలసిన అవసరం తక్షణం ఉంది అనేది ఏదో ఇంకా సుదీర్ఘ ప్రయత్నం కూడా కాదు. ఎందుకంటే సమాజంలో మనం గమనిస్తే చాలా రకాలైన భావనలు ఇవన్నీ కనిపిస్తున్నాయి. వీటన్నిటి కూడా ప్రస్తావించే అవకాశం ఏమర్పాటు లేకుండా, ఎటువంటి భేషం లేకుండా మీరు నాకు అవకాశం ఇచ్చారు. చివరిగా మీరు మా ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ మహాసభలకు అనేక సందర్భాల్లో పిలిచినప్పుడల్లా ముఖ్య అతిథిగా వచ్చారు. మీకు సబ్జెక్ట్ మీద అపారమైన అనుభవం ఉంది, పట్టు ఉంది కాబట్టి ప్రతి అంశం మీద మాట్లాడేవారు. మొన్న మేము డిసెంబర్లో జరిపిన రాష్ట్ర మహాసభలకు కూడా మీరు ముఖ్య అతిథిగా ఇచ్చేశారు, మంచి సందేశాన్ని కూడా ఇచ్చారు. కాబట్టి మీరు ఆ సీట్లో ఉండటం కూడా నేను ఒక శాసన మండలి సభ్యునిగా ఈ ఆరు సంవత్సరాల కాలం రాణించడానికి, గుర్తింపు పొందడానికి బాగా ఉపయోగపడ్డదని సవినయంగా తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ సభలో ఉన్న సభ్యులందరూ కూడా, ఎందుకంటే ఇప్పుడు ఎల్ఓపిగా వచ్చిన గౌరవనీయులు మధుసూదనాచారి గారు స్పీకర్గా వారిని చూశాను బయట నుంచి, భూపాలపల్లి వారి ప్రాంతం నేను కూడా కాన్స్టిట్యున్సీ తిరిగాను. వారు ఇక్కడికి వచ్చిన తర్వాత ఎంత హూందాగా వ్యవహరిస్తున్న తీరు గమనించాం. వైస్ చైర్మన్గా బండా ప్రకాష్ గారు అన్ని రంగాల్లో ఎట్లా ఉంటారనేది గమనించాను. ఇప్పుడే యాభై నిమిషాల పాటు గౌరవనీయులు మహమూద్ అలీ గారు తమ అనుభవాన్ని మొత్తం జోడించారు. ఎన్ని విషయాలు చెప్పారంటే ఉర్దూ మే హమ్కు మాలూమ్ గయా, నాకు అర్థమైంది. కానీ ఉర్దూ మాట్లాడటం కష్టమైంది, కానీ ఉర్దూ అర్థమవుతుంది.
మీకు నాకు ఒకటి ప్రాబ్లము.
ఏదైనా జీవితంలో రాష్ట్ర స్థాయిలో అత్యున్నతమైన సభ ఇది. ఈ సభకి ఎన్నిక కావడం అంటే లక్షల మంది తెలంగాణ పౌరులు ఈ సభలోకి, ఇది కావచ్చు శాసనసభ కావచ్చు, రావాలని పదే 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 కోరుకుంటారు. కానీ ఉన్న సీట్లెన్ని? నూట పంతొమ్మిది ప్లస్ నలభై నూట యాభై తొమ్మిది, చాలా కొద్ది. ఈ కొద్దిలో అవకాశం లభించడం అంటే చాలా గొప్ప అవకాశం ఇది. ఇంత గొప్ప అవకాశం నాకు కలిగించిన తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్కు, వరంగల్, ఖమ్మం జిల్లా, నల్గొండ జిల్లాలోని ఉపాధ్యాయ అధ్యాపక మిత్రులకు మరొకసారి అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ సభకు వచ్చిన తర్వాత రాణించి నేను కూడా కొన్ని మాట్లాడగలను, నేను తెలంగాణ ప్రజల యొక్క మనసులో ఏముందో గ్రహించి వాళ్ళ కొరకు పనిచేయగలననేది నిరూపించుకుంటేందుకు సహకరించిన తమకు, తోటి సభ్యులందరికీ, ఎందుకంటే అందరూ ప్రతి ఒక్కరి సహకారం ఉండబట్టే ఈ మేరకైనా మాట్లాడి ఈ మేరకైనా ముందుకు పోగలిగే స్థితి కలిగిందని చెప్పి తెలియజేస్తూ, తమకు మరి అందరికి కూడా పేరు పేరున, ముఖ్యంగా తెలంగాణ చట్టసభల సెక్రటేరియట్ ఎంప్లాయీస్ అందరికీ, సెక్రటరీ గారి నుంచి అందరికీ కూడా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.